Hi friends, welcome back to my channel. ఇవాళైతే ఎగ్ టొమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా కావాల్సినవి ఉడకబెట్టుకున్న గుడ్లు, సన్నగా కట్ చేసుకున్న టొమాటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలను అయితే వేసేసుకుందాము. దీన్ని ఒకసారి కలిపేసుకొని టమాటాలంతా బాగా మగ్గనిద్దామండి కాసేపు. టమాటోల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. బాగా మెత్తగా మగ్గిపోవాలి టమాటో మొత్తము. కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మగ్గించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇంకా కాసేపు మగ్గిద్దాం. ఇందులోకి కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి కర్రీని అయితే.
ఇప్పుడు దీంట్లోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టేసి కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి, తర్వాత చూపిస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసేసుకొని లాస్ట్లో కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టమాటో ఎగ్ కర్రీ రెడీ. ఇది రైస్లోకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.